హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో అల్లికలు రాని వాళ్ళు కూడా ఇంటిని అందంగా అలంకరించే డెకరేటివ్ ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. ఈరోజు రెండు రకాల హోమ్ డెకర్ ఐడియాస్ అయితే చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఐడియా, నేను ఇలా డోర్ హ్యాంగింగ్స్ అలాంటివి చేసినప్పుడు ఇలా కొన్ని కొన్ని కలర్స్ అయితే మిగిలిపోయాయి. వీటితో ఒక మంచి క్రాఫ్ట్ అయితే చేసి చూపిస్తాను. ఇక్కడ ఇలాగ ఒక కొంచెం దారం అయితే తీసుకున్నాను, ఉలెను. దీన్ని ఫ్లవర్ చేసుకోవడానికి ఇలా కొత్త పెన్సిల్ ఒకటి తీసుకున్నానండి. తర్వాత ఈ ఉలెన్ని ఇలా పెట్టేసుకొని, ఇలా కొత్త పెన్సిల్ కదా, దీనికి ఇలా కొనాకి పెట్టేసి ఇలా చుట్టేసుకోవడమేనండి. అంతే. ఇలా చుట్టేసుకొని ఒక దగ్గరికి ఇలా అనేసుకుంటే మనం తీసుకున్న దారం ఒక 2 మీటర్స్ వరకు అయితే తీసుకుంటే సరిపోతుంది. తీసుకున్న దారం అంతా ఇలాగే చుట్టేసుకొని లాస్ట్ ఫైనల్లో ఈ రెండు కొనలైతే ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ దాన్ని ఇలా పెన్సిల్ నుంచి తీసేసి జాగ్రత్తగా పట్టుకోవాలి. అందులో నుంచి ఈ సైడ్ కొన నుంచి ఇలా తీసేసుకొని దారాన్ని ఇలా గట్టిగా ఒక 2-3 ముడులు వేసేసుకుంటే, ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకుంటే చూడండి ఇలా ఫ్లవర్ అయితే తయారవుతుంది. మీకు ఇంకాస్త పెద్ద ఫ్లవర్ కావాలి అనుకుంటే ఏదైనా స్కెచెస్ పెద్దవి ఉంటాయి, వాటితో తయారు చేసుకోవచ్చు. ఇలా నేను కొన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్ అయితే తయారు చేసుకున్నాను. ఇది బైండింగ్ వైర్ అండి, కొంచెం కాస్త లావుగా ఉన్న బైండింగ్ వైరే తీసుకున్నాను. ఇందులో నుంచి ఇలా కొంచెం చిన్న పీస్ అయితే తీసుకొని దీనికి గ్రీన్ కలర్ అయితే పూర్తిగా ఇలా చుట్టేసుకున్నాను. బైండింగ్ వైర్ లోపల కనిపించకుండా ఇలా కట్ చేసి అతికించేసేసుకుంటే చూడండి ఇలా మనకి కాడలాగా వస్తుంది. ఇలాంటి బీడ్స్ కొన్ని తీసుకున్నాను. ఇలా గ్లూ పెట్టేసి ఈ చేసుకున్న కాడని ఇలా పెట్టేసుకొని మళ్ళీ దీనికి ఇలా గ్లూ పెట్టేసుకొని ఈ ఫ్లవర్ని ఇలా తొడిగించేసుకుంటే సరిపోతుందండి. ఇన్ మధ్యలో హోల్ ఉంది కదా, చూడండి మనకి ఎంత బాగా ఫ్లవర్ అనేది తయారైంది. ఇలాంటివి ఇందాక చేసుకున్న ఈ కలర్ఫుల్ లాగా అన్ని ఫ్లవర్స్ అయితే తయారు చేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు దీన్ని చెట్టులాగా చిన్ని మినీ ప్లాంట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా ఒకటి పొడుగాటి బైండింగ్ వైర్ తీసుకొని ఈ చేసుకున్న ఫ్లవర్స్ని ఇలా జాయింట్ చేసుకొని ఈ గ్రీన్ కలర్ దారంతోనైతే ఇలాగ చుట్టేసుకుంటున్నాను. మళ్ళీ కాస్త చుట్టిన తర్వాత ఇంకో ఫ్లవర్ని ఇలా జాయింట్ చేసుకుంటూ ఇలాగ చుట్టేసుకోవడమే, అంతే అండి. ఇలాగే చుట్టేసుకుంటూ మళ్ళీ ఇంకొక ఫ్లవర్ తీసుకుంటూ మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు. ఇది బైండింగ్ వైర్ కాబట్టి మనం ఎలా వంచితే అలా వంచుతుందండి, ఇలా చూడండి. తర్వాత ఇంకొక పీస్ తీసుకొని కూడా ఇలాగే పూర్తిగా చుట్టేసుకోవాలి. చూడండి ఇలా నేను రౌండ్ షేప్గా కనిపించడానికి మిడిల్లో ఒకటి పెట్టేసి చుట్టూరుతా 3 ఫ్లవర్స్ని అయితే ఇలా పెట్టేసుకొని చుట్టేసుకుంటున్నాను చూడండి ఇలా. మళ్ళీ నెక్స్ట్ వీటి మిడిల్లో ఇలా 3 పీసెస్ని మళ్ళీ ఇలా ఒక ఫ్లవర్ ఇలా వంచేసుకుంటే మనకు వంగుతుందండి. ఇలాగే చేసుకున్న ఫ్లవర్ అన్నింటినీ ఇలా జాయిన్ చేసేసుకోవడం అంతే అండి.
ఇలా చేసుకున్న ఫ్లవర్స్ అన్నింటిని అయితే ఇలా జోడించేసేసుకొని ఫైనల్లో ఇలా గట్టిగా ముడి వేసేసుకొని ఈ కింద కూడా ఈ వైర్ కనిపించకుండా గ్రీన్ కలర్ పూర్తిగా చుట్టేసుకోవాలి ఇలాగా. చూడండి, మనకి కలర్ఫుల్ ఫ్లవర్స్తో ప్లాంట్ అనేది తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఏదైనా ఫ్లవర్ వాజ్లోనైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా నేను సిరప్ బాటిల్ తీసుకొని మధ్యలో వరకు కట్ చేసుకొని దీనికైతే ఇలా గ్రీన్ కలర్ అయితే చుట్టేసుకున్నాను. చిన్న ప్లాంట్ కాబట్టి చిన్న పాట్ ఉండాలని సిరప్ బాటిల్ కట్ చేసుకొని ఇలా అయితే తీసుకున్నాను. ఈ పాట్కి ఇంకాస్త డెకరేషన్ కోసం ఇలా స్టోన్ లేస్ తీసుకొని పైన అయితే ఇలా అంటించేసుకున్నాను. అలాగే ఇలా కింద కూడా చిన్న లేస్ అయితే అంటించేసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది ఇంతో ఇలా డెకరేషన్ అయితే చేసుకోండి. తర్వాత ఈ చెట్టుని ఇందులో పెట్టుకోవడానికి అయితే నేను ఇక్కడ థర్మాకోల్ షీట్ తీసుకొని ఇందులో గుచ్చేసుకున్నాను ఫుల్గా. తర్వాత ఇలా కొంచెం గ్లూ పెట్టేసుకొని మీరు ఫెవి బాండ్ కూడా తీసుకొని యూజ్ చేసుకోవచ్చండి, గన్ గ్లూ లేకపోతే. చూడండి, ఫైనల్గా మనకి ఎంత క్యూట్గా చిన్న ప్లాంట్ అనేది తయారైంది కదా. ఇప్పుడు ఈ పైన మనకి ఈ థర్మాకోల్ కనిపిస్తుంది కదా, దీన్ని కనిపించకుండా మీ చిన్న చిన్న రాళ్ళు అయినా కానీ కలర్ వేసి పెట్టుకోవచ్చు. లేదంటే నేను చిన్న బీడ్స్ అయితే కలర్ఫుల్ బీడ్స్ అతికించేసుకున్నాను ఇలాగా. ఇంకా ఈ పాట్కి ఇలా చిన్న చిన్న ఫ్లాట్ బీడ్స్తోని వైట్ బీడ్స్ ఉంటాయి కదా, ఫ్లాట్ బీడ్స్ ఇలా డెకరేషన్ చేసుకున్నాను. చూడండి, ఫైనల్గా అయితే రెడీ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ సెకండ్ ఐడియా, ఇక్కడ నేను ఇలాంటి ఒక స్ప్రైట్ బాటిల్ పెద్దదైతే తీసుకున్నాను. దీన్ని ఈ పైన పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా అయితే కట్ చేసుకున్నాను రౌండ్గా, ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికి ఇది కనిపించకుండా ఇలా పింక్ కలర్ ఉలెన్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే ఆ కలర్ తీసుకోండి. ఇలా కలర్ ఉలెన్ తీసుకొని దీన్ని అయితే ఇలా పూర్తిగా పైన క్యాప్ నుంచి ఇలా చుట్టేసుకున్నానండి. పూర్తిగా అయితే చిన్న చిన్నగా కొంచెం గ్లూ పెట్టే స్టార్టింగ్ ఇలాగా లైన్ లైన్గా ఒక లేయర్ లాగా పూర్తిగా చుట్టేసుకోవాలండి నీట్గా. మనకి ఎక్కడి నుంచి లోపల ఉన్న ప్లాస్టిక్ బాటిల్ అనేది కనిపించకుండా ఇలాగా ఫుల్గా నింపేసుకోవాలి. చూడండి, ఇలాగా మధ్య మధ్యలో ఫెవికాల్ కూడా పెట్టేసుకుంటూ పెట్టేసుకోండి. ఇది రెడీ అయ్యింది కదా. నెక్స్ట్ పాంపం బాల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదే కట్ చేసుకున్న బాటిల్కి ఇలా రౌండ్ షేప్ కోసం నేను 10 రూపీస్ కాయిన్ తీసుకొని ఇలా 2 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను రౌండ్గా. తర్వాత ఇలా మధ్యలో ఇలా చిన్నగా మార్క్ చేసేసుకొని ఈ ఎంత మార్క్ చేసుకున్నామో అంత వాటిని కూడా 2 మిడిల్లో హోల్డ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇవి మనకు కిట్ తయారైంది. ఇప్పుడు ఇలా కొంచెం ఉలెన్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా పెట్టేసుకొని ఇందులో నుంచి ఇలా ఉలెన్ అయితే తీసుకోవాలి. మీకు ఎంత పెద్దగా పాంపం బాల్స్ కావాలో ఉలెన్ బాల్స్ అంత రౌండ్ పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా చిన్నగా కావాలంటే చిన్న సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకొని ఇలా కుచ్చేసుకుంటూ పూర్తిగా ఈ హోల్ నిండిపోయేంత వరకు ఇలా కుచ్చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కట్ చేసేసుకొని ఇలా బ్లేడ్ ఉంటుంది కదా, షార్ప్గా ఉన్న బ్లేడ్ తీసుకొని ఇలా కొంచెం కట్ చేసి ఈ రెండు ఉన్నాయి కదా లోపల, ఈ రెండింటి మధ్యలో ఈ బ్లేడ్ని పెట్టేసి ఇలా చూడండి, లైట్గా మనం ఇలా అంటేనే కట్ అయిపోతుంది పర్ఫెక్ట్గా. తర్వాత ఈ రెండింటి మధ్యలోకి ఇలా ఒక చిన్న దారం తీసుకొని ఇలా గట్టిగా కట్టేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా 2-3 మూడలు గట్టిగా వేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, ఇలా ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలాగా లోపలున్న ఈ స్ప్రైట్ బాటిల్ ఉంది కదా, తీసేసుకుంటే చూడండి పర్ఫెక్ట్గా ఉలెన్ బాల్స్ రెడీ అవుతాయండి. ఇలా చేస్తే మనము కొంచెం ఉలెన్ కూడా వేస్ట్ కాదండి. తర్వాత మళ్ళీ వీటిని ఇందులోనే పెట్టేసుకొని ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. ఇలా అయితే నేను కొన్ని పీసెస్ అయితే తయారు చేసుకున్నాను. అలాగే ఇలా గోల్డెన్ బీడ్స్, ఇలా చిన్న బెల్స్ లాంటివి ఉంటాయి కదా, ఇవి కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా గుచ్చేసుకోవాలి చూడండి. ఇది చిన్న బెల్ లాంటిది హ్యాంగింగ్ లాగా, అలాగే ఇలా కొన్ని బీడ్స్, ఇలా 2 బీడ్స్ తీసుకున్నాను. తర్వాత 3 బీడ్స్, 4 బీడ్స్ ఇలా అన్నీ ఎక్కువ పెంచేసుకుంటూ ఇలా అయితే కొన్ని పీసెస్ అయితే తయారు చేసుకున్నాను. ఇందాక చేసుకున్న ఈ బాటిల్కి ఇక్కడ చూడండి కొంచెం 1 ఇంచ్ గ్యాప్తోనైతే ఇలా మార్క్ చేసేసుకుంటూ ఇక్కడ చిన్న చిన్న హోల్స్ అయితే తయారు చేసుకోవాలి. తర్వాత ఈ చేసుకున్న స్టార్టింగ్ పాయింట్ నుంచి ఈ హోల్స్ నుంచి గుచ్చేసుకొని ఇక్కడ వెనకాల కొంచెం గట్టిగా 2-3 మూడలు వేసేసుకోవాలి. ఇలా ఓ హోల్ నుంచి బయటికి రాకుండా ఇలా ముడి వేసేసుకోవాలి చూడండి, ఇలా వచ్చింది కదా. ఇలా లోపల ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసేసుకొని ఇలా మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్ పార్ట్ని తీసుకొని ఇలా జాయిన్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇలాగా నెక్స్ట్ సూది పట్టేంత హోల్ చేసేసుకొని జాయిన్ చేసేసుకున్నారంటే సరిపోతుందండి. ఇలాగా 1 2 3 ఇలా చూడండి, పూర్తిగా ఈ షేప్లో వస్తుంది చూడండి. ఫైనల్గా అన్నీ చేసుకున్నవి గుచ్చేసుకున్నాను నేను, ఇలా అయితే వచ్చింది. నెక్స్ట్ మిడిల్లో కూడా ఇలా 2 హ్యాంగింగ్స్ తీసుకొని ఈ పైన క్యాప్కి హోల్డ్ చేసుకున్నాం కదా, దానిలో ఇలా గుచ్చేసుకొని పైన హ్యాంగ్ చేసేసుకున్నాము అంటే సరిపోతుందండి. మనకి పైన హ్యాంగింగ్ లాగా చాలా బాగుంటుంది. తర్వాత ఈ పైన మనకి ఈ హోల్స్ అనేవి కనిపిస్తాయి కదా, ఇంకా కొంచెం లుక్ రావడానికి ఇలా లేస్ అతికించేసుకున్నాను. అలాగే ఈ పైన క్యాప్కి కూడా అతికించుకున్నాను. ఇంకాస్త ఈ కొంచెం ప్లెయిన్గా కనిపిస్తుంది కదా ఇది, అందుకు దీనిపైన కూడా ఇలా చిన్న చిన్నగా అయితే బీడ్స్ పెట్టేసుకున్నాను, ఫ్లాట్ బీడ్స్ ఇలా వచ్చింది చూడండి. ఫైనల్గా అయితే ఇదండి లుక్. మనం ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చూడడానికి ప్లాస్టిక్ బాటిలే కానీ ఎంత అందంగా ఉందో, ఎంత బాగా తిరుగుతుందో చూడండి. ఆ పాంపాం బాల్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ప్లాస్టిక్ బాటిల్తో అలాగే సిరప్ బాటిల్స్తో ఎంత క్యూట్గా అందంగా కనిపించింది. హోమ్ డెకర్ ఐడియాస్ చేసుకున్నాం కదా. ఇలాంటివి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, కావాలంటే చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.